మన శ్రీకాకుళం జిల్లాలో ఒక కొత్తదనం, కొత్తదనం అంటే హెలికాప్టర్ రైడ్ మన రథోత్సవం ఫెస్టివల్ పరంగా ఇక్కడ పెట్టాలి. సో సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి ముందుగానే మన దాదాపు ఒక 2 మంత్స్ ముందుగా రథసప్తమి ఫెస్టివల్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో 1 మంత్ బిఫోర్ నుంచి నేను హెలికాప్టర్ రైడ్ ఇక్కడ ఉండాలి కాబట్టి అరేంజ్మెంట్స్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్కడ అన్ని సెక్యూరిటీ, అలాగే పబ్లిక్కి ఎటువంటి సౌకర్యం లేకుండా, ప్రాబ్లం లేకుండా అక్కడ చేయడం మన బాధ్యత ఉంది కాబట్టి అక్కడ అరేంజ్మెంట్ స్టార్ట్ అయింది. పే అండ్ యూజ్ ఉంటుంది. ఇంకా ప్రైస్ ఇంకా డిసైడ్ చేయలేదు పూర్తిగా, బట్ కానీ దాదాపు ఒక 1800 to 2000, 1800 to 2000 వరకు ఉండొచ్చు. సో నేను ఇంకా మాట్లాడుతున్నాను ఆ కాంట్రాక్టర్తో. బట్ కానీ పబ్లిక్కి ఈ అంత సౌకర్యం వచ్చేలాగా, ఇది కాకుండా ప్రతి ఒక్క రైడ్ ఒక 8 to 10 minutes, 8 to 10 నిమిషాల వరకు ఒక రైడ్ ఉంటుంది. ఆ రైడ్లో డెఫినెట్గా మన దగ్గర ఉన్న అరసవల్లి టెంపుల్, ఇది కాకుండా శ్రీకూర్మం టెంపుల్, ఒకవేళ అయితే బీచ్ వరకు వెళ్ళడం, ఒక సార్టీ, ఒక 8 to 10 minutes sortie Srikakulam పైనుంచి ఎలా కనిపిస్తుంది, అదే ఖచ్చితంగా పబ్లిక్కి అదే ఒక చాలామందికి ఒక I would say ఒక న్యూ కొత్తదనం, అదే మనం తీసుకొస్తున్నాము. ఒకటి అంటే దీంట్లో మినిమం నెంబర్ ఆఫ్ రైడ్స్ ఉంటాయి. అంటే మరి లైట్ ఫెయిల్ అయితే హెలికాప్టర్ పైన పెరగడానికి లేదు. ఇది కాకుండా వేమెంట్ కూడా దీంట్లో 350 కేజీస్ కంటే ఎక్కువ తీసుకోవడానికి లేదు. సో కాబట్టి ప్రతి ఒక్క రైడ్లో ఒక 6 persons, 5 to 6 persons మాత్రమే వెళ్ళొచ్చు. దీనికి ఒక స్పెసిఫిక్ వెబ్సైట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆ వెబ్సైట్లోనే మీరు బుక్ చేసుకొని, ఆ వెబ్సైట్ కూడా నేను ఇస్తాను, మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఇస్తాను, ఆ లింక్ ఇస్తాను, బుక్ చేయండి. ఒకవేళ వెబ్సైట్లో బుక్ చేయలేకపోతే ఆన్ the spot కూడా బుకింగ్ చేస్తాము, తీసుకుంటాము. 3 రోజు ఉంటుంది, 2, 3 అండ్ 4, 3 రోజు ఈ హెలికాప్టర్ రైడ్ ఉంటుంది. అండ్ దీనికి అన్ని ప్రికాషన్స్ మనం అన్ని పాటిస్తాము. యాక్చువల్ ఎయిర్పోర్ట్లో ఎలా ప్రికాషన్స్ మనం పాటిస్తామో అలాగే ఎగ్జాక్ట్లీ ఇక్కడ అన్ని ఫైర్ టెండర్స్ కానీ, అంటే ఫైర్ అంబులెన్స్ కానీ, తర్వాత వెట్టింగ్ ఆఫ్ that area కానీ, అక్కడ పశువులు కానీ లేకపోతే కుక్క కానీ ఎటువంటి రాకుండా బాధ్యత, ఇది అంతా క్లీన్లీనెస్ కానీ మొత్తం ఎగ్జాక్ట్లీ అలాగే మనం పాటించాలి. నేను అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడే మీటింగ్ రూపంలో అందరికీ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రజలు కూడా దయచేసి అందరూ రావాలి. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి అసౌకర్యం లేకుండా, because నాకు ముందుగా వెళ్ళండి, నాకు ముందుగా వెళ్ళండి, అదే తూచా తప్పకుండా లైన్ పద్ధతిగా పాటించి ఈ హెలికాప్టర్ రైడ్లో అందరూ.